ఇక వంట నూనెల ధరలు మండిపోతున్నాయి. పక్షం రోజుల క్రితం వరకు ఉన్న కిలో మంచి నూనె ధర 30 రూపాయలు అదనంగా పెరిగింది. అన్ని రకాల వంట నూనెల ధరలు కిలోకు 30 రూపాయల మేర సామాన్య మధ్యతరగతి ప్రజలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ప్రభుత్వం దిగుమతి సుంకాన్ని పెంచడంతో మార్కెట్లో ఆయిల్ ధరలు అడ్డు అదుపు లేకుండా పెరిగిపోతున్నాయి. ఇక విపరీతంగా పెరుగుతున్న వంట నూనెల ధరలకు సంబంధించి మరింత సమాచారం మా ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
వంట నూనెల ధరలు మండిపోతున్నాయి. నిన్న మొన్నటి వరకు 100 రూపాయలు ఉన్నటువంటి ధర ఒకేసారి 30 రూపాయల వరకు పెరిగిన నేపథ్యం ఈ రోజు కూడా 6 రూపాయలు పెరిగిందని చెప్తా ఉన్నారు ట్రేడ్ వర్గాలు. అయితే ప్రస్తుతం అయితే వంట నూనెల ధరలు పెరిగిన నేపథ్యంలో సామాన్య మధ్య తరగతి ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది. అన్ని రకాల వంట నూనెలపై ధరలు పెంచారు. ప్రస్తుతం చూడొచ్చు మనం ఇక్కడ సూపర్ మార్కెట్లో అన్ని రకాల వంట నూనెలకు సంబంధించిన డిస్ప్లే చేస్తూ ఉన్నారు. వాటి ధరలు ప్రస్తుతం అయితే ఒక కేజీ ధర 100 రూపాయలు ఉన్నది. ఆ ధర ప్రస్తుతం 30 రూపాయలు, అంటే 130 రూపాయల వరకు ఫ్రీడమ్కి సంబంధించింది కానీ, లేకుంటే ఫార్చ్యూన్కి సంబంధించిన కానీ, సన్ సూపర్కి సంబంధించిన ఇవన్నీ కూడా రకరకాల వెరైటీస్ ఉన్నప్పటికీ కూడా 30 రూపాయల వరకు నూనెల ధర పెరిగిన నేపథ్యం ప్రస్తుతం సామాన్య మధ్య తరగతి ప్రజలపై పెను ప్రభావం చూపుతూ ఉంది. ఖచ్చితంగా ధరలు తగ్గించాలంటున్నారు. మనతో మాట్లాడేందుకు కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. ఎట్లా ధరలు 10-15 రోజుల క్రితము ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే?
10-15 రోజుల క్రితం ధర సార్ ఒక 30 రూపీస్ తక్కువ ఉండే, 30 రూపాయలు ఒకటేసారి 30 రూపాయలు పెరిగింది ధరలు ప్రతి ప్యాకెట్కు.
ఏమవుతుంది దీంతో?
ఇది సామాన్య ప్రజల మీద భారం పడుతుంది.
ఇప్పుడు పండుగల సీజన్ వస్తుంది, మళ్ళీ దీపావళి కూడా పెరుగుతాయి అంటుండ్రు. ఇంకెంత పెరుగుతుంది అసలు? డిమాండ్ ఏం చేస్తారు ప్రభుత్వం నుంచి?
చెప్పలేం సార్, ఇప్పుడు ఏం చేస్తారు ఏం లేదు, ఇది ప్రొడక్షన్ మీద ఆధారపడి ఉన్నది. వాళ్ళు ఇప్పుడు పండుగ ముంగట ఇప్పుడు ప్రతిసారి కూడా సీజన్ వచ్చే పండుగ దసరా కానీ దీపావళి వచ్చే ముంగట పెంచుతున్నారు. వాళ్ళ సంక్రాంతి వచ్చేసరికి 150 దాటుతున్నది.
ఒక ఏడాది క్రితం ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉండే?
ఏడాది క్రితం అంటే సార్ ఇప్పుడు అది లాక్డౌన్ పీరియడ్ నుంచి కొద్దిగా తక్కువ, మధ్యలో కొంచెం ఎక్కువ ఉండే, ఈ మధ్యలో రేట్ తగ్గింది. మళ్ళీ ఈ మొన్నటి నుంచి వారం నుంచి రేట్స్ పెరిగినాయి.
130 ఎప్పుడన్నా చూసారా మీరు?
130 లేదు సార్, 92 రూపాయలు విజయ ప్యాకెట్ ఉంది సార్ ఇంతకుముందు.
ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు 120 రూపాయలు ఇక్కడ తీసుకుంటే, బయట అంటే 130 రూపాయలు.
చూడొచ్చు ఖచ్చితంగా అన్ని రకాల వంట నూనెలకు సంబంధించిన ట్యాక్స్ పెంచిన, ఇంపోర్ట్ ట్యాక్స్ పెంచిన నేపథ్యంలోనే ధరలు పెరుగుతున్నాయని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ధరలు అదుపు చేయాలి. ధరలు అదుపు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకునే విధంగా ముందుకు సాగాలని చెప్తా ఉన్నారు. దీపావళి సీజన్ కాబట్టి ఖచ్చితంగా వంట నూనెల వాడకం ఎక్కువ ఉంటుంది. వంట నూనెల వాడకం వల్ల అన్ని వర్గాల ప్రజలు ఖచ్చితంగా ధరలను తగ్గిస్తేనే కొంత తమ ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉంటామని చెప్తున్నారు. అన్ని రకాల వంట నూనెలపై ఒక్కొక్క రేటు కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతం 699 రూపాయలు ప్రస్తుతం ఇది 5 లీటర్లకు సంబంధించిన ఓలేకి సంబంధించిన బ్రాండ్ ఇది అంతా కూడా ప్రస్తుతం 25 నుంచి 30 రూపాయల వరకు పెరిగింది. ఈ రోజు కూడా సాయంత్రం వరకు కూడా 6 రూపాయలు మరింత అదనంగా పెరిగే అవకాశం ఉన్నట్లు మార్కెట్ వర్గాలు ప్రకటిస్తున్న నేపథ్యం. ఇదే నేపథ్యంలో ధరలన్నీ కూడా అదుపు చేయాలి. ధరలు అదుపు చేయకపోతే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఎంత పెరిగింది ధర అసలు? దీనికి ఎంత ధర పెరిగింది?
119.
ఇంతకుముందు ఎంత ఉండే?
101 ఉండే, 100, 2, 6 తగ్గించాలా?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉంది. ఇంపోర్ట్కి సంబంధించిన ఏదైతే ట్యాక్స్ ఉందో ఆ ట్యాక్స్ని అదుపు చేస్తేనే ఈ ధరలు తగ్గుతాయని చెప్పి మార్కెట్ వర్గాలు పేర్కొంటున్న పరిస్థితి. మొత్తంగా వంట నూనె ధరలు మండిపోతున్న నేపథ్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజానీకమంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. సామాన్య పేద ప్రజలపై మరింత ప్రభావం చూపుతుందని చెప్పి ఇక్కడున్న వినియోగదారులు పేర్కొన్న పరిస్థితి. కెమెరా శ్రీనివాస్.